Tollywood senior hero, Hindupuram MLA Nandamuri Balakrishna మరోసారి తన పెద్ద మనసు చాటుకున్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న ఓ చిన్నారి వైద్యానికి హామీ ఇచ్చారు. వివరాల్లోకి వెళితే కడియపులంక గ్రామానికి చెందిన రాజ్ కుమార్ పాండే స్థానికంగా పూల కుండీల షాపులో మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతని కుమార్తె ఇటీవల తీవ్ర అనారోగ్యం బారిన పడింది. ఈ విషయం జనసేన నేత రత్నం అయ్యప్ప దృష్టికి వెళ్లడం, ఆయన రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్కు పాప పరిస్థితిని వివరించడం జరిగింది. దాంతో మంత్రి ఈ విషయాన్ని ఫోన్ ద్వారా బాలయ్యకి తెలిపారు. వెంటనే స్పందించిన బాలకృష్ణ చిన్నారిని హైదరాబాద్లోని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి తీసుకురావాల్సిందిగా సూచించారు. అక్కడ బాలయ్య మానవతా హృదయంతో పాపకు కావాల్సిన పూర్తి వైద్య సదుపాయాలను అందించాలని వైద్యులను ఆదేశించారు. బాలకృష్ణ స్వయంగా వచ్చి కూతురు వైద్య చికిత్సకు ఆదేశించడం ఎప్పటికీ మర్చిపోలేనని తండ్రి రాజ్ కుమార్ పాండే అన్నారు.